సైబర్ నేరగాళ్ల ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అనంతపురం జిల్లా గుత్తి మండలంలో పలువురు వ్యక్తులు సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నారు. వాట్సాప్ వీడియో కాల్ చేస్తూ తాము సీబీఐ అధికారులమంటూ భయభ్రాంతులు గురిచేస్తున్నారు. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం నరేష్ గోయల్ మనీ లాండరింగ్ మోసగాళ్ల ముఠాను అరెస్ట్ చేశామని, రెండు వందల యాభై ఏడు బ్యాంక్ కార్డులు, మోసపూరిత కమ్యూనికేషన్ పరికరాలు, దొంగ పాస్ పుస్తకాలను స్వాధీనం చేసుకున్నామని, అందులో మీరు ఉన్నారని, ఆన్లైన్ అరెస్ట్ వారెంట్ జారీ చేశామని బెదిరింపులు దిగారు. ముంబైలోని సీబీఐ కార్యాలయానికి రావాలని వీడియో కాల్ ద్వారా పోలీస్ యూనిఫామ్ వేసుకుని వేధిస్తున్నారు. మీ ఆధార్ కార్డులు పంపించమంటూ హుకుం జారీ చేస్తున్నారు. సీబీఐ అధికారులు పంపినట్టుగా వాట్సాప్ ద్వారా నోటీసులు పంపిస్తున్నారు. వారి వేధింపులు తాళలేక ఓ వ్యక్తి స్థానిక పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తున్నారు. వారి ఫిర్యాదు మేరకు సివిల్ పోలీసులు సైబర్ క్రైమ్కు ఫిర్యాదు చేస్తున్నారు. మరికొందరు వ్యక్తులు బయటకు చెప్పుకోలేక వారు అడిగిన డబ్బులను ఫోన్పే ద్వారా పంపుతున్నారు. మరికొందరు ఎవరికీ చెప్పుకోలేక అంతర్మథనం చెందుతున్నారు. పోలీసులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకోవద్దని సలహాలిస్తున్నారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకొనుంటే పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలని, స్టేషన్కు రాలేని పక్షంలో cyber help line one nine three జీరోకు call చేయాలని తెలిపారు. అనవసరంగా లోన్ యాప్లు తీసుకుని వారి వలలో చిక్కుకోవద్దంటే హెచ్చరించారు.
కాల్ వచ్చి మీ యొక్క ఫోన్ నంబరు చాలా విధ వేరే విధంగా యూజ్ చేసుకుని అబ్యూజింగ్ మెసేజ్ పంపడం జరిగిందని చెప్పేసి ఒక అన్నోన్ కాల్ వచ్చి ఆ కాల్లోని వెంటనే మీ యొక్క మీ ఫోన్ నంబర్ అలా వాడడం వల్ల మీ యొక్క ఫోన్ నంబర్ మీద అంధేరి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ లాడ్జ్ అయిందని చెప్పేసి అక్కడ వేరే కాన్ఫరెన్స్ పెట్టేసి పోలీస్ ఆఫీసర్ మాట్లాడినట్లు ఆయనతో మాట్లాడించి ఆయన ద్వారా ఒక ఆధార్ కార్డు ఆయన ఆధార్ కార్డు కా స్కాన్ చేసి పెట్టమంటే పెట్టడం జరిగింది. వెంటనే ఆయన అనుమానం వచ్చి పోలీసులను సంప్రదించడం జరిగింది. ఈ విషయంలో ఆయన్ని విచారించి మనం సైబర్ ఎన్సీఆర్పి పోర్టల్లో ఆయన యొక్క కంప్లైంట్ని రైజ్ చేయడం జరిగింది. కంప్లైంట్లో విషయం ఏమంటే దాంట్లో ఈ విధంగా ఎవరైతే ఫ్రాడ్ స్టార్స్ ఉన్నారో ఫోన్ చేసి మీ యొక్క మీద సిబిఐకి దర్యాప్తు చేస్తూ ఉంది, ఈ కేసు నమోదైంది, మీరు పోలీస్ స్టేషన్ రావాలి, అంధేరి పోలీస్ స్టేషన్ అని చెప్పేసి థ్రెటనింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా థ్రెటనింగ్ చేస్తూ మళ్ళీ అమౌంట్ ఆయనకి డిమాండ్ చేయడం జరిగిందని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇదే విషయం మీద మనం వన్ నైన్ త్రీ జీరోలో ఎన్సీఆర్పి పోర్టల్లో కేసు మనం అప్లోడ్ చేయడం జరిగింది, పిటిషన్ అప్లోడ్ చేయడం జరిగింది. ఇది ఇన్వెస్టిగేషన్ చేస్తారు. తర్వాత ఈ మధ్యకాలంలో ఇంకా కొంతమంది కూడా రావడం జరిగింది. ఈ unknown video calls, WhatsApp video calls వచ్చేసి ఇలా మాట్లాడడం వల్ల అది రికార్డింగ్ చేసి పంపించేసి థ్రెటనింగ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా లోన్ యాప్స్ బారిన పడినారు కొంతమంది. లోన్ యాప్స్లో లోన్ తీసుకోవడం వల్ల వాళ్ళు సకాలంలో లోన్ చెల్లించినా కూడా ఇంకా చెల్లించలేదని చెప్పేసి వాళ్ళ యొక్క ఆ ఫోటో ఏదైతే ప్రొఫైల్ ఫోటో తీసుకొని న్యూడ్ ఫోటోలు పెట్టి కొద్దిగా మార్ఫింగ్ చేయించేసి మళ్ళీ అగైన్ వాళ్ళకి పంపించి లేదంటే వాళ్ళ యొక్క కాంటాక్ట్స్ లిస్ట్లో వాళ్ళు పంపడం వల్ల ఈ విధంగా థ్రెటన్ జరుగుతుంది. కాబట్టి దయచేసి సైబర్ మాయగాళ్ళ ఉచ్చులో గుత్తి ప్రజలకు చెప్పడం ఏమంటే అనవస అదే అపరిచిత వ్యక్తులు మీకు ఈ విధంగా థ్రెటన్ చేసినా లేదంటే మీకై మీరు ఇట్లా వీడియో కాల్స్ మాట్లాడి అనవసరం ఇరుక్కున్నా, లోన్ యాప్స్ తీసుకున్నా, ఏ విధమైన సైబర్ సంబంధించిన నేరాల్లో ఇరుక్కోవద్దని చెప్పేసి పోలీస్ తరఫున మేము చెప్తా ఉన్నాము. దయచేసి మీరు ఏదైనా ఈ విధంగా సైబర్ ఉచ్చులో ఇరుక్కుంటే మీరు help line number, cyber help line number అయినా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మీ యొక్క కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. లేదంటే ఎన్సీఆర్బి పోర్టల్లో కూడా రైజ్ చేయొచ్చు. లేదా మీకు తెలియకపోతే పోలీస్ స్టేషన్ వచ్చినా మీద మీ కంప్లైంట్ తీసుకుంటాం. కాబట్టి దయచేసి సైబర్ నేరాల జోలికి పోకుండా ఉండాల్సిందిగా గుత్తి పోలీస్ నుంచి తెలియపరుస్తున్నాను. Thank you అండి.